ప్రముఖ కవి, రచయిత, ప్రజా వాగ్గేయకారులు జయరాజన్న గారి యొక్క ఆరోగ్య పరిస్థితిపై చాలా అపోహలు, అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి వేళ చాలా యూట్యూబ్ ఛానల్స్ తమ యొక్క వ్యూస్ కోసం కావచ్చు, సెన్సేషన్ క్రియేట్ చేయడానికి కావచ్చు, మరి ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉందని, ఐసీయూలో ఉన్నారని, డాక్టర్లు చికిత్స చేస్తున్నారని చెప్పి ఇట్లా రకరకాలైనటువంటి రూమర్స్ క్రియేట్ చేసి మరి ఆయన యొక్క అభిమానులను కావచ్చు, ఆయన యొక్క గ్రామస్తులను కావచ్చు, మరి తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దయచేసి అలాంటి అపోహలు ఏవి కూడా నమ్మద్దు. ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఆయన కాస్త అస్వస్థతకు గురైనటువంటి మాట వాస్తవం. ఆయనను వెంటనే కుటుంబ సభ్యులు, చిన్న మైల్డ్ స్ట్రోక్ వచ్చింది జయరాజన్న గారికి, వచ్చినటువంటి వెంటనే అక్కడ ఉన్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులు ఆయనని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ వైద్యులు కూడా ఆయనకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అది కూడా చాలా చిన్న స్ట్రోకు. దీన్ని ఒక 2 నుంచి 3 నెలల లోపు ఆయన మళ్ళీ కోలుకుంటారు. దయచేసి ఇలాంటి అపోహలు కానీ, ఇలాంటి రూమర్స్ని కానీ మరి ఆయన యొక్క అభిమానులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మి మరి ఆయనకు కాల్స్ చేయడం కానీ, లేకపోతే ఆసుపత్రి వద్దకు వెళ్ళి మరి భారీ సంఖ్యలో ఆయన యొక్క పరిస్థితిని డిస్టర్బ్ చేయడం కానీ చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి మనవి చేసుకుంటున్నాము. ఈ మధ్యనే మన ఏఎన్ఆర్ స్టూడియో ఛానల్కి కూడా ఆయన యొక్క అమూల్యమైనటువంటి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. చాలా కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా అలాంటి ప్రజల్ని చైతన్యవంతపరుస్తూ ముందుకు సాగేటటువంటి ఇలాంటి కవులు, రచయితలు మరి మన మధ్య ఇంకా చాలా కాలం ఉండాలి, ఉంటారు. కాబట్టి ఉండే విధంగా మనం అందరం కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఆయన డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ విషయం కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఆయన యొక్క అభిమానులందరూ కూడా, మిగతా ఆయన యొక్క గ్రామస్తులు కూడా దయచేసి ఆందోళన పడవద్దు. ప్రస్తుతం ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. బీరప్ప ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి డాక్టర్ బీరప్ప గారు కూడా ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితిపై మరొక ప్రకటన కూడా చేశారు. ఆయనకు ప్రస్తుతానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన యొక్క ఆరోగ్యం అనేది నిలకడగా ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అపోహ పడవద్దు. కాబట్టి దుష్ప్రచారాలు ఏవైనా ఛానల్స్ చేస్తే మాత్రం వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకూడదు. Thank you.